అయితే మీరు ముందుగా యూత్ కాంగ్రెస్ లీడర్గా చేశారు. ఇప్పటివరకు నాకు తెలుసుందంటే ఇంచుమించు 5 నుంచి 6 ఎమ్మెల్యేలు చూస్తుంటారు. ఈ 5 నుంచి 6 ఎమ్మెల్యేల్లో మీకు బెస్ట్ ఎమ్మెల్యే ఎవరు?
Best MLA.
అమ్మ, మీరు 10వ వార్డులో అంటే అభివృద్ధి బాగా చేశారు. మీరు ఒక విషయంలో వెలితి ఇప్పుడు అంటే యూత్ కాంగ్రెస్ లీడర్గా చేశారు, ఇప్పుడేమో ప్రధాన కార్యదర్శి చేస్తున్నారు. ఆ కాంగ్రెస్ పార్టీకి ఈ janasena పార్టీకి తేడా ఏంటంటారు? అమ్మా మీరు చెన్నై అంటున్నారు, ఈయనేమో తాడేపల్లిగూడెం. ఇద్దరు లవ్వా లేకపోతే arrange marriage? Welcome to right9media. మనసులో మాట అనే కార్యక్రమంతో ఒక ముఖ్య అతిథులతో అయితే మీ ముందుకు వచ్చాను. వారెవరో కాదు, ఒకరు గుండుమోగుల సురేష్, రెండు శ్రీమతి గుండుమోగుల పద్మప్రియ. అంటే గుండుమోగుల సురేష్ గారి నుంచి పెద్ద చెప్పక్కర్లేదు, ఎందుకంటే వారు తండ్రి గారి నుంచి కూడా వారు రాజకీయాల్లో ఉన్నారు. అలాగే వాళ్ళ తండ్రి ప్రెసిడెంట్గా కూడా పోటీ చేసి ప్రెసిడెంట్గా కూడా పాలించిన సందర్భం ఉంది. అలాగే గుండుమోగుల సురేష్ కూడా యూత్ కాంగ్రెస్ కాడి నుంచి ఒక లీడర్గా, టౌన్ లీడర్గా చేశారు. అలాగే జనసేనలో ప్రస్తుతానికి టౌన్ కార్యదర్శిగా కూడా చేస్తున్నారు. అలాగే వారి శ్రీమతి పద్మప్రియ కూడా మున్సిపల్ కౌన్సిల్లో మెంబర్గా కూడా 10వ వార్డు నుంచి కూడా మెంబర్గా గెలిచారు. అలాగే కూడా చేశారు. ఇద్దరు కూడా రాజకీయాల్లో భార్యాభర్తలు ఇద్దరు కూడా రాజకీయాల్లో దూసుకుపోతున్నారు. అలాగే ఆమె ప్రస్తుతం మెప్మా డైరెక్టర్గా కూడా తాడేపల్లిగూడెం టౌన్కి పనిచేస్తున్నారు. నమస్తే అండి.
నమస్తే.
చెప్పండి అసలు సురేష్ గారు, చెప్పండి, రాజకీయాల్లోకి అసలు ఎప్పుడు వచ్చారు? మీ తండ్రి గారి నుంచి కూడా మీకు రాజకీయ అనుబంధం ఉంది, మీకును మీ తండ్రి గారికి. అలాగే మీ తండ్రిని చూసి మీరు రాజకీయాల్లోకి వచ్చారు, లేకపోతే మీకు మీకు రావాలని వచ్చారు?
ముందుగా right9media ప్రేక్షకులకి నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మా తండ్రి గారు 40 సంవత్సరాలు జువ్వలపాలెం ప్రెసిడెంట్గా చేశారు. ఆ తర్వాత తాడేపల్లిగూడెం మున్సిపాలిటీ ఏర్పడిన తర్వాత 3 సార్లు లైన్గా కౌన్సిలర్ చేయటం జరిగింది. అలాగే జిల్లా డిసిసిబి డైరెక్టర్ చేయడం జరిగింది. జవాది లక్ష్మీనాయుడు గారితో ఆయన చైర్మన్గా ఉండగా మా తండ్రి గారు, అలాగే వట్టి వసంత్ గారు తండ్రి గారు, వట్టి పార్థసారథి గారు, వీళ్ళందరూ డైరెక్టర్గా పనిచేయటం జరిగింది. నాకు స్ఫూర్తి మా తండ్రి గారు. ఆయన నడవడికలో ఉండాలని, ఆయన ఎలా అయితే ప్రజలకు సేవ చేశారో అలాగే మేము కూడా చేయాలని రాజకీయాల్లో రావడం జరిగింది.
చెప్పండి, మీరు కౌన్సిల్లో గెలిచారు. అలాగే అప్పట్లో bolliset శ్రీనివాస్ ఏమో చైర్మన్గా ఉన్నారు. మీరు 10వ వార్డు నుంచి పోటీ చేసినట్టున్నారు. మీ వార్డులో అసలు మీరు ఏ అభివృద్ధి కార్యక్రమాలు చేశారు? అసలు ఎంత ఓట్ల మెజార్టీతో మీరు గెలిచారు?
యాక్చువల్లీ మాది చెన్నై అండి. నేను పుట్టింది పెరిగిందంతా చెన్నై. నేను తాడేపల్లిగూడెం వచ్చి 20 years అయింది. నన్ను గుర్తించి పాతూరులో నాకు bolliset శ్రీను గారు, ఎమ్మెల్యే గారు నాకు మ్యాండేట్ ఇచ్చి పాతూరు 10వ వార్డులో పోటీ చేయడం జరిగింది. అలాగే 300 చిల్లర మెజార్టీతో నెగ్గాను. ఆయన దయ వల్ల నిజంగా చాలా మంచి పేరు వచ్చిందండి. ఎందుకంటే మంచి మంచి రోడ్లు ఏదైతే అడిగామో సారు మాకు బాగా సపోర్ట్ చేశారు. వార్డులో నాకు 10వ వార్డులో మంచి పేరు వచ్చిందంటే 100% ఎమ్మెల్యే గారి వల్లే. ఆయన చైర్మన్గా ఉన్నప్పుడు రోడ్స్ అయినా డ్రైన్లు అయినా ఏదైనా సరే మేము వెళ్ళి ప్రపోజల్ పెట్టగానే వెంటనే స్పందించి సంతకాలు పెట్టి వెంటనే ఆ రోడ్లు వేయడం జరిగింది. దానివల్ల మాకు మంచి పేరు వచ్చిందండి. ఆయనకి ఎప్పుడు రుణపడి ఉంటామండి.
అయితే మీరు ముందుగా యూత్ కాంగ్రెస్ లీడర్గా చేశారు. ఇప్పటివరకు నాకు తెలిసిందంటే ఇంచుమించు 5 నుంచి 6 ఎమ్మెల్యేలు చూస్తుంటారు. ఈ 5 నుంచి 6 ఎమ్మెల్యేల్లో మీకు బెస్ట్ ఎమ్మెల్యే ఎవరు?
బెస్ట్ ఎమ్మెల్యే bolliset సీన్ గారు.
అంటే ఇప్పుడు మీరు ఉంటున్నారని చెప్తున్నారా?
కాదు కాదు కాదు, ఎందుకంటే నేను నలుగురు ఐదు ఆరుగురు ఎమ్మెల్యేలు చూసినా సరే ఈలి నాని గారిని చూశాను, ఎర్ర నారాయణ స్వామి గారిని చూశాను, పసల కనకసుందరరావు గారిని చూశాను, మాణిక్యాలరావు గారిని చూశాను, bolliset శ్రీనివాస్ గారిని చూశాను, కొట్టు సత్యనారాయణ గారిని చూశాను, అందరినీ చూశాను.
ఎవరిని చూశారు?
కానీ ఏంటంటే సొంత డబ్బులు అందరూ కూడా ప్రభుత్వం ఇచ్చిన పథకాలు కానీ ప్రభుత్వం ఇచ్చిన డబ్బులతో అందరూ చేస్తారు ప్రజలకి. కానీ ఆయన సొంత డబ్బులు వెచ్చించి చేస్తాం అనేది ఈయనే. ఇంకా ఈ మన తాడేపల్లిగూడెం చరిత్రలో ఇంకెవరో కూడా ఏ ఎమ్మెల్యే కూడా అలాగ సొంత డబ్బులు ఖర్చు పెట్టి ప్రజలకు సేవ చేసిన వ్యక్తి ఎవరు కూడా లేరు.
మరి కొంతమంది మీ ఎమ్మెల్యే లంచాలు తీసుకుంటున్నాడని చెప్తున్నారు.
లంచాలు అనేది ఆయన అసలు ఎప్పుడైనా సరే గత 2014 నుంచి 19 వరకు చైర్మన్గా ఉండగా కానీ, ఇప్పుడు 2024 నుంచి ఎమ్మెల్యేగా ఉన్నా కానీ ఎప్పుడు లంచం అనేది ఆయన ఆ మెంటాలిటీ ఆయనకి అలాంటి మనస్తత్వమే లేదు. ఆయన ఎప్పుడు 10 మందికి తన సొంత డబ్బు పెట్టాలి, 10 మందికి సహాయం చేయాలని తప్ప ఒకళ్ళ దగ్గర ఎప్పుడు ఆయన ఆశించరు.
అమ్మ, మీరు 10వ వార్డులో అంటే అభివృద్ధి బాగా చేశారు. మీరు ఒక విషయంలో వెళితే నేను ఈ అభివృద్ధి ఈ పని చేయలేకపోయాను అనే సందర్భం ఏదైనా అనిపించింది 10వ వార్డు?
ఏమీ లేదండి, నేను అదే చెప్పాను ఇందాక. ఏది అడిగినా సరే సార్ ఇలాగ 10వ వార్డులో ఇలా ఉంది సార్ అని ఏది అడిగినా సరే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చేవారు. అలాగే కౌన్సిల్ అందరినీ సమానంగా చూశారు. నేను అనుకున్నది ఏంటంటే మా కౌన్సిల్ ఒక బెస్ట్ కౌన్సిల్గా ఉండేవాళ్ళు, ఒక ఫ్యామిలీ మెంబర్స్ లాగా ఉండేవాళ్ళం. ఆయనలో ఉన్న మంచితనం ఏంటంటే వీళ్ళు వేరే పార్టీ, వీళ్ళు కౌన్సిల్ వీళ్ళకి రోడ్లు ఇవ్వకూడదన్న ఇది లేదు. 35 మంది కౌన్సిలర్స్ని కూడా చాలా సమానంగా చూశారు, ఒక తోబుట్లాగా చూసేవారు ఆయన. అది వెళ్తూ అన్నది నేను అసలు చెప్పలేను.
అంటే మీ వార్డులో ఇది చేయలేకపోయానంటే మీ సపోజ్ ఒక 40 లక్షలు 50 లక్షలు ఉన్నది కోటి రూపాయలు కావాలంటుంది కదా, అది.
మా వార్డులో ఒక చిన్నది ఉండిపోయింది ఏంటంటే అండర్ పాస్. అందరూ మాకు ప్రపోజల్ పాతూరులో అందరూ అండర్ పాస్ పెట్టమని చాలా రిక్వెస్ట్ చేశారు. ఎందుకంటే మనకి మంచి పురాతనమైన గుడి శివాలయం ఉంది కాలువతల. అక్కడికి వెళ్ళడం షష్ఠి అన్నది చాలా సంవత్సరాల నుంచి కూడా షష్ఠి బాగా జరుగుద్ది. సో అలాంటప్పుడు మాకు ఫుట్పాత్ కానీ అలాంటివి వేయించమని అండర్ పాస్ అని ఊర్లో పెద్దలందరూ అడిగేవారు. సార్కి చెప్పాము, అది కొంచెం చేయలేకపోయామేమో అని ఒక ఫీలింగ్ అంతే, అంతకుమించి ఏం కాదు.
ఇప్పుడు అంటే యూత్ కాంగ్రెస్ లీడర్గా చేశారు, ఇప్పుడేమో ప్రధాన కార్యదర్శి చేస్తున్నారు. ఆ కాంగ్రెస్ పార్టీకి janasena పార్టీకి తేడా ఏంటంటారు?
తేడా అంటే కాంగ్రెస్ పార్టీ అంటే అది కుటుంబ పాలన కింద ఉండేది. janasena పార్టీ అనేది ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు, ఎందుకంటే ఆయన నీతి నిజాయితీ గల వ్యక్తి. ఆయన సినిమాలు చేసి కోట్లాది రూపాయలు రైతులకి, ఆత్మహత్య చేసుకున్న ప్రతి రైతు కుటుంబాన్ని ఆదుకున్న వ్యక్తి. సుమారు 3 కోట్ల రూపాయలు, 30 కోట్ల రూపాయలతో ఆయన రైతులను ఆదుకోవటం జరిగింది. అది janasena పార్టీ అంటే ఇది ఒక పొలిటికల్ పార్టీలోనే నెంబర్ 1. ఎందుకంటే స్వార్థం లేనిది, అవినీతి లేనిది, అలాంటి వ్యక్తి నడిపే పార్టీ కాబట్టి జనసేనకి ఎప్పుడు కూడా మంచి భవిష్యత్తు ఉంటుంది.
అమ్మా మీరు చెన్నై అంటున్నారు, ఈయనేమో తాడేపల్లిగూడెం. ఇద్దరు లవ్ లేకపోతే అరేంజ్ మ్యారేజ్?
మావయ్య అండి ఈయన, లవ్ మ్యారేజ్ కాదు, పెద్దలు కుదిర్చిందే, కానీ మేనమావ అండి ఈయన. మా మదర్ని చెన్నై చేశారు. డాడీ రైల్వే జాబు, డాడీకి మమ్మీని చెన్నై చేశారు. మళ్ళీ నన్ను మేనమామకి ఇచ్చి తాడేపల్లిగూడెం నన్ను మళ్ళీ చేశారు.
మరి ఈయన అక్కడే తీసుకుపోవచ్చు కదా, చెన్నై టౌన్లో ఉండొచ్చు కదా. తాడేపల్లిగూడెం అన్న అంటే చెన్నై మహానగరం కదా.
ఈయనకి ఎక్కువ పాలిటిక్స్ అంటే చాలా ఇష్టం. వాళ్ళ డాడీ ఉండటం వలన, మా తాతగారు ఉండటం వలన పాలిటిక్స్ అంటే చాలా ఇష్టం. తాడేపల్లిగూడెం వదలరు. గూడెం ఎలా ఉన్నా పాతూరు వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఊరు, చిన్నప్పటి నుంచి ఇక్కడ ఉండడం వల్ల పాతూరు అంటే చాలా ఇష్టం. ఈ 4 వీధులు తప్పించి ఇంకెక్కడికి పాతూరులోనే ఉండాలనుకుంటారు. ఓన్ హౌస్ అయ్యి జోల్పాలెంలో ఉన్నా కానీ ఈయనకి పాతూరు అంటే చాలా ఇష్టం. ఫస్ట్ మేము రావడమే, చంటి పిల్లతో రావడమే, మేము పిల్లలతో పాతూరే వచ్చామండి ఫస్ట్.
అయితే
ఇంకా అప్పటి నుంచి అక్కడే ఉండిపోయాం.
అంటే మీ నాన్నగారు జువ్వలపాలెం, మీ తాతయ్య గారు అమ్మమ్మ గారు ఇది. అయితే ఈ ఒక సందర్భంలో మీకు జువ్వలపాలెం టికెట్ కావాలా లేకపోతే పాతూరు కావాలంటే గుండుమోగుల సురేష్ జువ్వలపాలెంకి టిక్ పెడతారా, పాతూరు టిక్ పెడతారా?
నాకు జువ్వలపాలెం వచ్చి నానమ్మ గారిది, ఇది పాతూరు వచ్చి అమ్మమ్మ గారిది, రెండు కూడా నాకు రెండు కళ్ళు. నేను ఎమ్మెల్యే గారు ఎక్కడ చెప్తే ఏ మాట చెప్తే ఆ మాట వింటాం, అంతే తప్ప ఆయనకి ఎదురు ఉండదు. మేము ఆయన ఏం చెప్తే దాన్ని చేయడానికి మేము సిద్ధంగా ఉంటాం.
అమ్మ, మొన్న మీరు కౌన్సిల్గా 10వ వార్డు నుంచి పోటీ చేశారు. ఇప్పుడు మళ్ళీ ఎన్నికలన్నీ వస్తున్నాయి. మున్సిపల్ ఎన్నికలు కావచ్చు, పంచాయతీ ఎన్నికలు కావచ్చు, జడ్పీటీసీలు ఎంపీటీసీ ఎన్నికలు కావచ్చు, స్థానిక సంస్థల ఎన్నికలన్నీ వస్తున్నాయి. మరలా మిమ్మల్ని ఎమ్మెల్యే bolliset శ్రీనివాస్ పిలిచి పలానా వార్డు నుంచి పోటీ చెయ్యమ్మా అంటే మీరు చేస్తారా చేయరా?
ఖచ్చితంగానండి. ఆయన మాటకి ఎప్పుడు నేను సమాధానం లేదు. ఎప్పుడు ఆయన ఏ పాతూరులో పోటీ చేయమంటే ఖచ్చితంగా చేస్తాను, అవకాశం ఇస్తే, మ్యాండేట్ ఇస్తే. లేదు ఆయన ఇష్టపూర్వకంగా ఇంకెవరికైనా ఇచ్చినా ఖచ్చితంగా 100% నేను పనిచేసి ఈ పాతూరు ఒక కౌన్సిల్ని నెగ్గించి ఆయన చేతిలో ఒక గిఫ్ట్ కింద ఇద్దాం అనుకుంటున్నాను.
ఇప్పుడు మీకు ప్రధాన కార్యదర్శిగా ఉంది అంటే ఇప్పుడు ఆల్రెడీ చిన్న చిన్న పంపకాలు జరుగుతున్నాయి. అంటే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అందరికీ కూడా సహకార ఎన్నికల్లో కానీ వీటిలో కానీ ఇస్తున్నారు. ఇంకా మీకు అటువంటిది ఏమి మీ ఎమ్మెల్యే ఏం పెట్టలేదా మీకు ప్రపోజల్ ఏదైనా?
మేమేది ఏ పదవి కూడా మేము అడగమండి. ఆయన ఏమి ఇస్తే అది తీసుకుంటాం తప్ప మేము ఎప్పుడు పదవుల గురించి ఆశించం. ఎందుకంటే మాది ఎప్పటి నుంచో పొలిటికల్ ఫ్యామిలీ, ప్రజలకు సేవ చేయాలంతే. అంతే తప్ప మాకేదో పదవి కావాలి లేకపోతే మేమేదో సంపాదించుకోవాలనేది ఇది ఎప్పుడు ఉండదు. మేము ఎప్పుడు కూడా సేవ చేయాలి. అలాగే సీన్ గారితో పాటు ఉంటాం అంతే. ఇప్పుడు
అమ్మ మీకు మెప్మా డైరెక్టర్ ఇచ్చారు కదా, మీ ఎందువల్ల ఇచ్చారు, అసలు ఇవ్వటం వల్ల మీ ఫీల్ ఎలా ఉంది? ఆయన మీకు మెప్మా డైరెక్టర్ మీరు అడిగారా, ఎమ్మెల్యే ఇచ్చారు?
ఈ పోస్టు చాలా మంది మా వీర మహిళలు అడగడం జరిగింది. నేను కూడా వెళ్ళి సార్ మీరు ఇస్తే నేను ఖచ్చితంగా పనిచేస్తాను సార్ అని చెప్పి మన కుర్రోళ్ళు, janasena కుర్రోళ్ళు వాళ్ళు వదిన మీరు కూడా అడగండి, ఖచ్చితంగా సార్ మీరంటే చాలా అభిమానం ఇస్తారు, ఒక మాట మీరు అడగండి. మాకైతే అడుగుతా కూడా ఉద్దేశం లేదు, ఎందుకంటే సార్ ఇస్తే చేద్దామని అనుకున్నాం కానీ మేము అడగలేదు. సార్ కుర్రోళ్ళు అందరు వెళ్ళండి అడగండి అన్నయ్య వదిన అడగండి, మీ మనసులో అభిప్రాయం అని తెలియాలి కదా అంటే వెళ్ళి నేను సార్ మీరు ఇస్తే నేను ఖచ్చితంగా చేస్తాను సార్ అని చెప్పాను. అలాగే ఆయన ఇచ్చారు, చాలా ఆనందంగా ఉంది. ఇంతమంది అడిగినా నాకు ఇచ్చారంటే చాలా ఆనందంగా ఉంది. అలాగే నేను చాలా బాధ్యతగా పనిచేస్తున్నాను. ఇవాళ నేను ఎక్కడా కూడా ఒక రూపాయి ఆశించకుండా, నేను ఎక్కడా కూడా అవినీతి చేయకుండా కరెక్ట్గా సార్ ఏ విధంలో ఉన్నారో ఏ విధంగా ఉంటారో ఆ విధంగానే నేను కూడా మంచి పేరు తెచ్చుకోవాలని మా ఫ్యామిలీ అంటే గుండుమొగల అంటే ఒక బ్రాండ్. ఆ బ్రాండ్కి ఎప్పుడూ నేను చెడ్డ పేరు తేకూడదని నా ఒక ఫీలింగ్.
అయితే మొన్న మీ నాయకుడిది జోలపాలెం దారంటే వస్తే చూసాను, ఏదో పాలాభిషేకం చేశారు, ఏంటి అసలు?
అది ఈ ఇప్పుడు సాక్షి పేపర్ నుంచి ముత్యాలమ్మ గుడి వరకు ఆ రోడ్డు గత 12 సంవత్సరాల నుంచి చాలా అధ్వానంగా ఉంది. ఎంతోమంది ప్రాణాలు కోల్పోయారు, ఎంతోమంది కాళ్ళు చేతులు ఇరిగిపోయి చాలామంది ఈ ఇబ్బందులు పడ్డారు. ఆ రోడ్డు మా bolliset శ్రీనివాస్ గారు ఎమ్మెల్యే అయిన తర్వాత 15 నెలల్లో ఆ రోడ్డు వేయించి ఈ తాడేపల్లిగూడెం ప్రజలకి ఒక విముక్తి తీసుకొచ్చారు. దాని నిమిత్తం మేము అక్కడ పాలాభిషేకం చేయడం జరిగింది. అది
అయితే మీరు ఆయన వార్డు మెంబర్గా ఇక్కడ ఇస్తే మీరు గెలుస్తారు, లేదంటే ఎవరికి ఇచ్చినా మీరైతే పనిచేస్తున్నారు.
పనిచేస్తా, ఖచ్చితంగా పనిచేస్తా,
ఒకవేళ నిజంగా మీకు కాకుండా ఎవరికైనా ఇచ్చి నిజంగా నిస్వార్థంగా చేస్తారా? అంటే ఏదో మాటలో ఏదో కెమెరా ఉందని మాట్లాడటం, కెమెరా ఉందని మాట్లాడతాం.
ఖచ్చితంగా. లేదు లేదు, ప్రామిస్గా చేస్తాను,
మీరైతే గెలిపిస్తారు, 10వ వార్డు ఎవరికి ఇచ్చినా గెలిపిస్తారు.
గెలిపిస్తాను. janasena పార్టీ నుంచి మా పాతూరు నుంచి కౌన్సిలర్ని తీసుకెళ్ళి ఆయన ముందు నిలబెట్టి ఆయనకు ఒక గిఫ్ట్ కింద ఇద్దాం అనుకుంటున్నాను.
చెప్పండి, మీ నాన్నగారికి అప్పుడు రాజకీయాలు వేరు, ఇప్పుడు రాజకీయాలు వేరు. అసలు అప్పటికి ఇప్పటికి రాజకీయాల్లో తేడా ఏంటంటారు సార్?
అప్పుడు రాజకీయాలు డబ్బు లేకపోయినా సరే రాజకీయాలు ఓన్లీ వ్యక్తిత్వాన్ని చూసి రాజకీయాలు ఉండేవి అప్పుడు. ఇప్పుడు డబ్బే ప్రధానం అయిపోయింది. ఇప్పుడు అంతా డబ్బు మీద నడుస్తుంది రాజకీయం అంతా.
మీకు ఇక్కడ ఉప ముఖ్యమంత్రిగా, మాజీ ఉప ముఖ్యమంత్రిగా పనిచేస్తారు కోటి సత్యనారాయణ, ఆయన మీద మీ ఒపీనియన్?
ఆయన ఈ తాడేపల్లిగూడెంలో ఎమ్మెల్యే అయి ఉండి, ఉప ముఖ్యమంత్రి, రాష్ట్ర మంత్రిగా ఉండి ఈ తాడేపల్లిగూడాన్ని అభివృద్ధిలో ఏమాత్రం కూడా సహకరించలేదు. అభివృద్ధి అనేది గత 5 సంవత్సరాల్లో అసలు ఈ తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో కనపడలేదు. దానికి నిదర్శనమే ఆ రోడ్డు. ఆ రోడ్లో ఎంతోమంది ఇబ్బందులు పడి తణుకు చెందిన ఒక వ్యక్తి కొట్టు సత్యనారాయణ ఫోన్ చేసి, ఇలా ఉంది రోడ్డు, మేము చాలా ఇబ్బంది పడుతున్నాం, నడువులు విరిగిపోతున్నాయి అంటే మీకు గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళంటే ఫ్రీగా వైద్యం చేస్తారని ఆయన ఉచిత సలహా ఇచ్చారు. అలాంటి వ్యక్తి మనకి ఎమ్మెల్యేగా చేయటం జరిగింది.
జగన్మోహన్ రెడ్డి గారి మీద మీ అభిప్రాయం?
జగన్మోహన్ రెడ్డి గారి మీద అంటే అందరూ కూడా రాజశేఖర రెడ్డి గారిని చూసి ఆయన ఓట్లు వేయటం జరిగింది. ఆయన చేసినట్టు ఆయన కొన్ని మంచి పనులు చేశారు. అదేవిధంగా పరిపాలన ఉంటుందని చెప్పి అందరూ కూడా యువకుడు అని చెప్పి జగన్మోహన్ రెడ్డికి ఓట్లు వేసి నెగ్గించడం జరిగింది. 151 సీట్లు అంటే అది మాటలు కాదు, కానీ ఆయన పూర్తి విరుద్ధంగా పరిపాలించడం జరిగింది. దానికి ప్రజలు చాలా ఇబ్బంది పడ్డారు. 5 సంవత్సరాలు కూడా ఈ రాష్ట్ర ప్రజలు ఎన్నో ఇబ్బందులు పడ్డారు. దాని ఫలితమే 11కి రావడం జరిగింది.
మీరు bolliset శ్రీనివాస్ జనసేనలోకి వచ్చిన తర్వాత జనసేనకు వచ్చారా, ముందు నుంచి జనసేనలో ఉన్నారు?
ఆయనతో పాటు పార్టీలో జాయిన్ అవటం జరిగింది. bolliset శ్రీను గారు ఎప్పుడైతే చైర్మన్గా ఉండి పవన్ కళ్యాణ్ దగ్గర జాయిన్ అవటం జరిగింది, అదే రోజు మేము కూడా జనసేనలో జాయిన్ అవటం జరిగింది.
మాణిక్యాలరావు గారు మాజీ మంత్రి కీర్తిశేషులు, ఆయనకి మీకు ఎలా ఉంది సాన్నిహిత్యం అప్పట్లో?
ఆయనకి కూడా ఆయన్ని 2014లో మేము ఆయనతో పాటు కష్టపడి తిరిగి ఆయన్ని నగ్గించడం జరిగింది. ఆయన కొన్ని మంచి పనులు చేశారు. ఆయన ఉండుంటే ఇంకా ఈ తాడేపల్లిగూడెం బాగా డెవలప్ అయ్యేది. ఎందుకంటే ఒక బీజేపీలో ఒక మంచి లీడరు, ఎందుకు మంచి ఇన్ఫ్లుయెన్స్ క్యాండిడేట్ కాబట్టి.
అప్పట్లో మీ వర్గానికి ఆయనకి ఏదో చిన్న పొరపచ్చాలు వచ్చింది.
మధ్యలో కొంచెం ఇబ్బంది జరిగింది. అది ఆ విషయంలో ఆయన తప్పు ఉంది. ఎందుకంటే ఆయన ఒక కౌన్సిలర్గా మాత్రమే, ఈ కౌన్సిలర్గా కూడా నగ్గలేదు ఈ తాడేపల్లిగూడెం పట్టణంలో. అలాంటి వ్యక్తిని అందరం కూడా ప్రమోట్ చేసి మొత్తం అందరం కూడా కష్టపడి తిరిగి ఆయన నగ్గించాం. దాని గురించి కొంచెం ఇబ్బంది జరిగింది లాస్ట్.
ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఉంది, కూటమి ప్రభుత్వం మీకు మున్సిపల్ ఎన్నికలు జరుగుతున్నాయి. అంటే ఇక్కడ janasena అభ్యర్థి చైర్మన్ అవుతారంటారా, అంటే బీజేపీకి ఇస్తారంటారా, tdp? అంటే మీ మాటలో, అంటే స్వార్థంగా కాదు, ఇది అందరికంటే మీకంటూ ఒక మాట మనసులో మాట ఉంటుంది, అది
నా ఉద్దేశం అయితే ఇక్కడ జనసేనకి ఇవ్వాలి. ఎందుకంటే మామూలుగా స్టేట్ పాలసీ ఎక్కడైతే ఏ పార్టీ అధికారంలో janasena ఉన్నా కాడ janasena 70% ఇవ్వాలి అన్న ఒక ఇది ఉంది. అలాగే తెలుగుదేశం ఉన్న కాడ తెలుగుదేశానికి 70% ఇవ్వాలని ఒక ఇది ఉంది. దాని ప్రకారం అయితే ఇక్కడ చైర్మన్ జనసేనకి ఇవ్వాలని నా అభిప్రాయం.
అయితే జనసేనకి కేటాయిస్తే ఇక్కడ మీకు కాపు సామాజిక వర్గం చెందినవారు అంటే ఓసీకి లేడీకి ఇచ్చిన, ఓసీ జంటకి ఇచ్చిన, అంటే కాపు సామాజిక వర్గం ఇక్కడ పెద్ద సామాజిక వర్గం, అంటే ఇక్కడే చాలా మంది ఉన్నారు. ఇందులో మరి పోటీ చాలా పెద్ద పోటీ అవుతుంది, ఎవరికి ఇస్తే బాగుంటుంది అంటారు?
అది bolliset శ్రీను గారు ఎమ్మెల్యే గారు నిర్ణయిస్తారు. ఆయన ఏం చెప్తే దానికి ఎవరు కూడా కాదనే ఇది పరిస్థితి ఉండదు. ఎందుకంటే జన సైనికులందరినీ కూడా ఆయన గత 5 సంవత్సరాలు కాపాడుకుంటూ వచ్చారు. ఆయన మాట అందరికీ శిరోధార్యం. ఆయన ఏం చెప్తే దానికి అందరూ కూడా కట్టుబడి ఉంటారు.
మీ ఎమ్మెల్యే గారు ఏమి డబ్బులు తీసుకోకుండా పనిచేస్తున్నారని మీరు అన్నారు, మరి కొట్టు చేస్తున్న విమర్శలు చేస్తున్నారు, దానిపై మీ సమాధానం?
ఆయన విమర్శలు చేయడం అనేది చాలా ఈజీ. ఇప్పుడు కాదు, ఆయన 2014 నుంచి విమర్శిస్తానే ఉన్నాడు. ఆయన ఈయన చైర్మన్గా ఉన్నప్పుడు కూడా ఆయన విమర్శించాడు. దానికి ఈయన ఛాలెంజ్ కూడా చేశారు. నేను ఒక్క రూపాయి అవినీతి చేసినట్టు నిరూపిస్తే నేను బహిరంగ ఉరి తీయించుకుంటాను నేను, లేకపోతే ఎమ్మెల్యే గారు, లేకపోతే మీరు బలుసులమ్మ గుడికి కానీ లేకపోతే శివాలయంకి వచ్చి ప్రమాణం చేయండి అని చెప్పారు ఆయన.
ఎవరు మీ ఎమ్మెల్యే?
ఆయన ఎప్పుడు కూడా ఈ సవాల్ సేకరించరు. ఎందుకంటే ఓన్లీ అభియోగం చేయడం వరకు ఆయన పని, అంతే తప్ప దాన్ని నిరూపించడానికి ఉంటేనే కదా నిరూపించడానికి. ఆయన అంటారా, ఆయన ఏం చేశారు అనేది ఈ నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసు. 5 సంవత్సరాలు కేవలం అవినీతి సొమ్ము సంపాదనలోనే ఉన్నారు తప్ప నియోజకవర్గాన్ని ఏమాత్రం కూడా పట్టించుకోలేదు ఆయన. 5 సంవత్సరాలు అది అందరూ కూడా ఇబ్బంది పడ్డారు, సామాన్య ప్రజలు ఇబ్బంది పడ్డారు, వాళ్ళ పార్టీ కార్యకర్తలు కూడా ఇబ్బంది పడ్డారు ఆయన వల్ల. ఎందుకంటే ఇప్పుడు ఆయన టైంలో స్లాబ్ వేసుకున్న వాళ్ళు లేకపోతే ప్లాన్ అన్ని వాళ్ళ దగ్గర కూడా ycp కార్యకర్తలని నాయకులను కూడా వదలలేదు ఆయన. ఆ విషయం అందరికీ తెలుసు.
అయితే మెప్మా డైరెక్టర్గా మీరు పనిచేయండి, మీ ముందు మీ మెప్మా ఎలా ఉంది, మీరు వచ్చిన తర్వాత అందులో ఏమైనా కొత్తదనాన్ని తీసుకొచ్చారా, అసలు అప్పటికిప్పటికి పరిస్థితులు ఎలా ఉంది?
నాకు 41 లక్ష అప్పచెప్పడం జరిగింది జనరల్ బాడీ మీటింగ్లో. దాన్ని నేను ఈ సంవత్సరంన్నర కాలంలో 49 లక్షలు చేశాను. ఏదైతే నీడ్ జెన్యున్గా ఉన్న పర్సన్కి ఏదైతే నీడో వాటిలన్నీ కూడా ఎవరైతే ప్రపోజల్ పెట్టారో ఇచ్చాను. అలాగే డైలీ నేను నాకు ఒక శాలరీ ఇస్తున్నట్టు, నాకైతే ఏ శాలరీ లేదు, ఇది ఒక గౌరవ పోస్ట్ అంతే. కానీ శాలరీ ఇస్తున్నట్టే నేను కూడా డైలీ ఆఫీస్కి వెళ్తాను. నా వరకు నేను మంచిగా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా వర్క్ చేస్తున్నానని నేను అనిపిస్తుంది. శాలరీ ఇచ్చిన డైలీ వెళ్తాను, ఆఫీస్లో ఏం జరుగుతుందో చూస్తాను, ప్రతి వార్డులో ఏమైనా ఇబ్బందులు ఉన్నాయో చూస్తాను, ఇన్ఛార్జీలు ఫోన్ చేస్తే వాళ్ళకి రెస్పాండ్ అవుతాను. ప్రతిదీ కూడా నా స్థాయి వరకు నేను అన్నీ కూడా ప్రాబ్లమ్ని సాల్వ్ చేయడం జరుగుతుంది.
అయితే ఇప్పటికి janasena కొన్ని ఊళ్ళో మీకు ఇంకా సరిగ్గా పట్టు లేదని, అంటే tdp కావచ్చు, ycp కావచ్చు, వాళ్ళంతా కూడా మంచి పునాది వేసుకున్నారు. ఇంకా కిందకి గ్రౌండ్ వర్క్ చేయాలని ఉంది. అలాగే కొన్ని వార్డుల్లో కూడా మైనస్ అనేది అంటే ఒక బ్రాండ్గా వెళ్ళిపోయింది. ఇదంతా కూడా మీరు పట్టణ ప్రధాన కార్యదర్శి ఉన్నారు కదా, ప్రతి వాళ్ళని మీ janasena ఆకర్షణ తీసుకొచ్చి ఏర్పాటు ఎప్పుడు చేస్తారు?
జరుగుతుందండి, అది ప్రాసెస్ జరుగుతూనే ఉంటుంది. కానీ జన సైనికులు కష్టపడి ఇప్పుడు ఈరోజు 3 పార్టీలు పోటీ పడినప్పుడు జన సైనికులు పడ్డ కష్టానికే ఈరోజు bolliset శ్రీనివాస్ గారికి టికెట్ ఇవ్వడం జరిగింది. అలాగే ఆయన తాడేపల్లిగూడెం నియోజకవర్గ నాయకుడిగా ఉన్నటువంటి వ్యక్తిని ఈరోజు జన సైనికులు, వీర మహిళలు అందరూ కూడా ఆయన రాష్ట్ర నాయకుడిగా చేయడానికి చాలా కష్టపడ్డారు. కష్టపడి ఆయన్ని టికెట్ రావడంలో కూడా ముందంజలో ఉంచడానికి జన సైనికులు, వీర మహిళలు కూడా ఎంతో కృషి చేశారు.
అంటే 2029 మీ నాయకుడు మీ శ్రీను, ఇక్కడ ఎమ్మెల్యే ఉన్న శ్రీనివాసు టికెట్ లేదు tdp కి ఇచ్చేస్తారని ఒక ప్రచారం అయితే జరుగుతుంది. అది ఎంతవరకు వాస్తవం ఉంటుంది?
అది అవాస్తవం అండి. ఎందుకంటే అది ప్రచారం అంతే, కేవలం ప్రచారం కింద ఉంటుంది. ఎందుకంటే ఆయన చేసి అభివృద్ధి కార్యక్రమాలు ఈరోజు తాడేపల్లిగూడెం నెంబర్ 1 స్థితిలో, రాష్ట్రంలోనే నెంబర్ 1లో తాడేపల్లిగూడెం ఉంటుంది. bolliset అన్న మార్కు ఈ తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో కనపడుతుంది. ఎందుకంటే ఇప్పటికే ఆయన ఈ 18 నెలల్లోనే ఎన్నో రోడ్లు వేయడం జరిగింది. అలాగే హై స్కూల్ని సుమారు 2 కోట్ల రూపాయలతో అభివృద్ధి చేయడం జరిగింది. అలాగే స్విమ్మింగ్ పూల్ కానీ, లేకపోతే ఇండోర్ స్టేడియం కానీ ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. ఇంకా భవిష్యత్తులో రెండో సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ అనేది ఆయన కల. ఎందుకంటే ఆయన 2014లో చైర్మన్గా ఉండగానే ఆయన ఆ ప్రపోజల్ పెట్టడం జరిగింది. ఆ తర్వాత వచ్చినట్టు గవర్నమెంట్ దాన్ని ఆపేయడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ అది ఆ పనులు శరవేగంతో జరుగుతున్నాయి. రానున్న రోజుల్లో ఆయన ఆ రెండో సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ని తాడేపల్లిగూడెం ప్రజలకి బహుమానంగా ఇచ్చి 3 పూట్ల నీళ్ళు ఇచ్చే విధంగా ఆయన చేస్తారు. అలాగా ఆయన చేసే పనులన్నీ కూడా ఈ తాడేపల్లిగూడెం పట్టణానికి, నియోజకవర్గానికి ఎంతో ఉపయోగంగా ఉండి ఆయన 2029లో ఎమ్మెల్యే కాదు, శాశ్వత ఎమ్మెల్యేగా, తాడేపల్లిగూడానికి శాశ్వత ఎమ్మెల్యేగా bolliset శ్రీనివాస్ గారు ఉంటారు.
ఇప్పటికే ఇక్కడ అంటే ycp నుంచి tdp నుంచి కూడా మీ పార్టీలోకి వలసలు ఎక్కువగా వస్తున్నాయి. మీరు ఫస్ట్ నుంచి కూడా ఉన్నారు శ్రీనివాస్తో. అయితే పాత నీరు పోయి కొత్త నీరు వచ్చిందని ఒక సామెత అయితే ఉంది. అలా మీరు ఎదరికి వెళ్ళిపోయి ఇప్పుడు వచ్చిన వాళ్ళంతా కూడా ఏలుతున్నారు, ఇక్కడ చక్రం తిప్పుతున్నారు అదైతే వాదన వినపడుతుంది. అలా చూస్తున్నారా లేకపోతే మీ ఎమ్మెల్యే మిమ్మల్ని బాగానే చూస్తున్నారా?
అలా ఏముండదండి, ఎమ్మెల్యే గారు అందరికీ కూడా సరైన గౌరవం ఇస్తారు. ముందు వచ్చిన వాళ్ళని కానీ లేకపోతే ఇప్పుడు వచ్చిన వాళ్ళని కానీ అందరికీ కూడా ప్రాధాన్యత అనేది ఎప్పుడు కూడా ఆయన వేరియేషన్ చూపించరు. అది ఆ విషయంలో మాత్రం ఎమ్మెల్యే గారు అలాంటి ఇదేమీ ఉండదు. ఆయన ఎప్పుడు కూడా ఎవరికి ఇచ్చే గౌరవం ఆయనకి ఇస్తారు. అందరినీ కూడా తన సొంత సోదరులాగా ఎలా చూసుకుంటారో అలాగే అందరినీ చూసుకుంటారు. ముందు వచ్చారు వెనకొచ్చారు అన్న ఇది ఆయన దగ్గర ఎప్పుడూ ఉండదు. ఆయన అందరినీ కూడా సమానంగా చూస్తారు. ఎవరికి ఇచ్చి ప్రాధాన్యత వాళ్ళకి ఇస్తారు ఇప్పుడు ప్రతి విషయంలో కూడా.
అయితే వచ్చే మున్సిపాలిటీ ఎన్నికల్లో మాకు సీటు ఇచ్చిన వార్డు మెంబర్గా బీఫామ్ ఇచ్చినా ఇవ్వకపోయినా 10వ వార్డుని గెలిపించి janasena ఎమ్మెల్యే bolliset శ్రీనివాస్కి గిఫ్ట్గా ఇస్తామని ఇక్కడ గుండుమొగల సురేష్, శ్రీమతి పద్మప్రియ ఇద్దరు కూడా చెప్తున్నారు. వచ్చే ఎన్నికల్లో ఇక్కడ janasena భారీ మెజార్టీతో గెలుస్తుంది. అలాగే ఒక సంవత్సరం 2029 ఎమ్మెల్యే bolliset కాదు, లైఫ్ లాంగ్ ఎమ్మెల్యే తాడేపల్లి bolliset అనేది ఒక బ్రాండ్గా కూడా ఇక్కడ క్రియేట్ అయిందని కూడా ఇక్కడైతే సురేష్ అయితే చెప్తున్నారు. మరొక అతిథితో మీ ముందు ఉంటాను. అప్పటి వరకు నమస్తే, నమస్కారం.